జై శ్రీరామ్. మరొక ఆధ్యాత్మిక విషయంలో ఇవాళ మనం శివరాత్రి ఈ కార్తీక మాసంలో కూడా మనం ప్రతిరోజు కూడా ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలని చెప్పుకుంటున్నాం. ప్రతి ఈ కార్తీక మాసంలో పవిత్రమైన రోజులు కొన్ని ఉన్నాయి. ముప్పై రోజులు పవిత్రమే, అందులో కొన్ని పవిత్రమైన రోజులు ఉన్నాయి. అంటే నాగల చవితి అని, అంటే శుద్ధ చవితి, దాన్ని నాగల చవితి అంటారు. అలాగే క్షీరాబ్ది ఏకాదశి రెండు, తర్వాత కార్తీక పౌర్ణమి, ఆ తర్వాత మళ్ళీ మనకి మాస శివరాత్రి. ఇలాగ ఒకటే కాదు, మొత్తం నెల మొత్తంలో కార్ ఇవి కాకుండా నాలుగు సోమవారాలు కార్తీక సోమవారాలు. అంటే ప్రతి మాసంలో వచ్చే సోమవారాలకి ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకి కొంచెం చాలా భేదం ఉంటుంది అన్నమాట. అటువంటి పవిత్రం. ఎందుకంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఉదాహరణకు చూడండి, సమ్మర్లో మనకి సూర్యుడి దగ్గర ఉండేటప్పుడు చలేస్తుంది, వేడెక్కువ వస్తుంది సమ్మర్లో. అలాగే చలి మనకి సూర్యుడు దూరంగా ఉన్నప్పుడు మనకి వింటర్లో చలేస్తుంది. అంటే ఇక్కడ కూడా అంతే. అంటే కార్తీక మాసం స్పెషల్ ఏంటంటే కార్తీక మాసం ఈ ముక్కోడి దేవతలు మన మన ప్రపంచం అంతా వాళ్ళు దేవతలు అందరూ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ కార్తీక మాసంలో వాళ్ళు ఉనికి, వాళ్ళు తిరిగే ఉనికి మనకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ పవిత్ర మాసంలో మనం చేసుకుంటే, అంటే ఇప్పుడు ప్రపంచ వీళ్ళకి మనకిలాగా ఒక ఇంట్లో కూర్చునే వాళ్ళు కాదుగా దేవతలు అంటే, ప్రపంచం విశ్వం అంతా తిరుగుతూ ఉంటారు వాళ్ళు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ ముక్కోడి దేవతలు కానీ. ఇలా తిరుగుతున్నప్పుడు ఒక్కొక్క ఈ పద్నాలుగు భువనాలు తిరుగుతున్నప్పుడు ఒక మన ప్రపంచం ఒక ఈ భూమి ఒకటే కాదు కదా, పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు లోకాలు వాళ్ళు దర్శనం చేస్తున్నప్పుడు ఎప్పుడైతే మనకి మానవాళికి దగ్గరగా ఉన్న సమయం వస్తుందో అప్పుడు యొక్క భగవంతుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది. అందుకని ఆ టైంలో మనం ఎక్కువ మనం చెయ్యాలి అంటారు మనం. అంటే ఇది కార్తీక మాసం కావచ్చు, మార్గశిర మాసం కావచ్చు, లేకపోతే ఒక మాఘమాసం కావచ్చు, ఇలాంటి మాసాల్లో వాళ్ళు మనకి దగ్గరగా తిరుగుతున్న ఈ పద్నాలుగు భువనాల్లో తిరుగుతున్నప్పుడు మన భూలోకానికి, అది మానవలోకానికి దగ్గరగా వాళ్ళు ఉనికి ఉన్నట్టుగా మనకు తోచుతుంది. పండితులు చెప్పినవే కాదు, పురాణ గ్రంథాలు చెప్పిన ప్రకారం. అందు గురించి ఆ మాసాల్లో మనం చేసే ఫలితాలు భగవంతుడికి మనం ఎంత చేస్తే అంత బాగా మనకు దాని యొక్క ఫలితం దొరుకుతుంది. కాబట్టి అందరూ కూడా ఇటువంటి మాసాలు పవిత్రమైన భాష భావంతో మనం చేసుకుని ప్రతిరోజు కూడా నామస్మరణ ఇక్కడే కాదు, మీకు తోచింది మనం తోచింది మనం ఏదైనా దానం చేసుకోవడం, లేకపోతే మనం అబద్ధం చెప్పకుండా ఉండడం. ఎవరైనా దీక్ష పట్టుకుంటారు, స్వామి దీక్షలు పడుతూ ఉంటారు, వాళ్ళకి మనం వాళ్ళని వాళ్ళు చాలామంది విమర్శిస్తూ ఉంటారు, ఆ వీళ్ళందరూ ఇంతే, తర్వాత మళ్ళీ దీక్ష అయిపోయిన తర్వాత డ్రింక్ చేస్తారు ఇంకోటి, ఇవన్నీ కామెంట్ మనకు ఎందుకు అవసరం? అవి వాళ్ళు చేస్తున్నప్పుడు ఒక స్వామిగా మీరు నమస్కరించండి, పుణ్యం. స్వామి మాలలో ఉన్నప్పుడు ఎవరు కూడా అపవిత్రంగా ఉండరు. వాడు ఎలా ఉంటాడా, నిజమేనా, వాడు ఎలా ఉంటాడా, చాటును ఎలా ఉంటాడో, రేపు దీక్ష అయిపోయింది ఎలా ఉంటాడు, ఇవన్నీ మనకు అవసరం లేదు. కాబట్టి వాళ్ళని స్వామిగా గౌరవించండి, ఎవరిని వ్యాఖ్యం చేయడం. స్వామి మనకు కనబడితే మీకు తోచిన సహాయం చేయండి, మాట సహాయం కానీ మనీ సహాయం కానీ ఏదో విధంగా వాళ్ళ దీక్షకి మన తోచింది. వాళ్ళకి కొంతమంది స్వాములకి పాపం టైం అయిపోతే వాళ్ళు పలహారం కూడా తిన దొరక చేసుకోలేరు. అటువంటి మనం పలు నాలుగు పళ్ళు ఇవ్వచ్చు, ఒక పాలు ఇవ్వచ్చు, ఏదో విధంగా వాళ్ళకి స్వాములకు మనం సాయం చేస్తే మన వంతు మనం పుణ్యం చేసిన వాళ్ళం అవుతాం. అటువంటి విమర్శలు కాకుండా మనం అందరినీ కూడా మనం సహకారం చేయగలిగితే తప్పనిసరిగా ప్రతి విషయంలో మనం ఆనందం పొందగలం. జై శ్రీరామ్.